అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Thanks for joining. So ఈరోజు క్లాస్లో మనం ఒక nodejs project ఎలా సెటప్ చేస్తాము ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్తో, దాన్ని రన్ చేసి మనం పోస్ట్ మ్యాన్లో ఒక టెస్ట్ ఏపీఐ ఒకటి క్రియేట్ చేసి దాన్ని పోస్ట్ మ్యాన్లో ఎలా టెస్ట్ చేసుకుంటామో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందర మన కంటెంట్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, నాకు కొంచెం రీచ్ వచ్చిందండి. సో అలాగే మన దగ్గర real time oriented paid courses ఉన్నాయండి. ఎవరైనా జాబ్ పర్పస్ కోసం నేర్చుకోవాలనుకుంటే present React J S, Spring Boot, Java full stack ఉన్నాయి. సో అదర్ ఇన్స్టిట్యూట్స్ లాగా ఏదో జస్ట్ పై పైన థియరీ కాకుండా మీకు రియల్ టైం వర్క్ వచ్చిందండి. సో బేసిక్స్ దగ్గర నుంచి రియల్ టైం కాన్సెప్ట్లో ప్రాజెక్ట్ డెవలప్మెంట్, దాన్ని డిప్లాయ్ చేసే వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఒకసారి మన వెబ్సైట్ చెక్ చేయండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ మన దగ్గర ఆల్రెడీ ఇది సో యూట్యూబ్ ఇవి డైలీ లైవ్ పెడుతున్నాం కదా. సో ప్రీవియస్ కూడా ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి. ఒక సపరేట్ ఫోల్డర్ ఒకటి క్రియేట్ చేద్దాము, నోడ్ క్లాసెస్ అని. సో విఎస్ కోడ్లో సెటప్ చేస్తున్నానండి. ఇదిగోండి నోడ్ క్లాసెస్ అని చెప్పేసి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసాము. ఇప్పుడు మనం టెర్మినల్ ఓపెన్ చేద్దాం. టెర్మినల్లో ఇదిగోండి. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నాము, ఇది పాత్ అనమాట. మనం ఇక్కడ ఏదైనా సరే కమాండ్ రన్ చేసామంటే ఈ ప్లేస్లో ఎగ్జిక్యూట్ అయింది. మనం ఏం చేయాలి ఇప్పుడు, మనం క్లాసెస్ అన్నీ ఇప్పుడు nodejs project ఇక్కడ సెట్ చేయబోతున్నాం కాబట్టి సో ఆ ఫోల్డర్లోకి వెళ్ళాలి, సిడి స్పేస్. సో ఇదే ఇది నాకు ఎలా వచ్చిందంటే ఇదిగోండి సిడి స్పేస్ అని తర్వాత నోడ్ అని చెప్పి టైప్ చేశాను. ఇలా ఫార్వర్డ్ స్లాష్ ఇలా ట్యాబ్ ప్రెస్ చేసామంటే మనకి సజెషన్స్ వస్తాయి అన్నమాట ఆటోమేటిక్గా. ఇదిగోండి ఇప్పుడు మనం ఏ కమాండ్ రన్ చేసినా సరే ఈ నోడ్ క్లాసెస్ అనే ఫోల్డర్ లోపలికి వచ్చిద్దాం. సో ఫస్ట్ మనం ఏం ఏం చేయాలంటే ఒక ఎంటీ node ప్రాజెక్ట్ ఒకటి సెటప్ చేయాలి. సో దానిలో మనం ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్ ఇవన్నిటిని మనం సెట్ ఇన్స్టాల్ చేద్దాం అనమాట. సో npm ఇన్స్టలైజ్ చేస్తున్నాం అనమాట. సో npm init అంటాం కదా, అంటే ఒక కొత్త node ప్రాజెక్ట్ మనం సెటప్ చేస్తున్నాము. ఇలాగే ఐఫోన్ why అంటే మనకన్నా డిఫాల్ట్ అడుగుతున్నాం అడుగుతున్నాం అనుకోండి. సో ఇది ఎస్ అయితే ఎంటర్ ప్రెస్ చేయమని అడిగితే కదా, ఏం లేకుండా అన్నింటికి ఎస్ అని చెప్పేసి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి. సో ఇప్పుడు మనకి నోడ్ క్లాసెస్ లోపల ఈ ప్యాకేజ్ చేసిన ఫైల్ అనేది ఒకటి వచ్చేసింది మనకి. ఇదిగోండి. సో మెయిన్ ఫైల్ అంటే starting file index dot J S అనమాట. సో దీని కొంచెం మనం సేపు కొద్దిసేపు పక్కన పెట్టేద్దాము. సో ఫ్యూచర్ లైవ్ సెషన్స్లో దీని గురించి మాట్లాడదాం. సో మనకి ఇప్పుడు ఒక node ప్రాజెక్ట్ సెటప్ అయింది. So package day package dot JSON file వచ్చిందన్నమాట. సో ఇందులో మనకి ప్రాజెక్ట్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటాయి. అలాగే మనం ఫ్యూచర్లో ఉన్న కొత్త ప్యాకేజెస్ మన ప్రాజెక్ట్కి కావాల్సి మనం ఇంక్లూడ్ చేసామంటే అవన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్ని ఇన్స్టాల్ చేద్దాం. Npm install express.
సో స్పెల్లింగ్ మిస్టేక్ అయింది, npm install express. ఇది సో నోడ్ మాడ్యూల్స్ ఫోల్డర్ వచ్చింది. సో మన దాంతోపాటు ఒకసారి ప్యాకేజ్ డాట్ జేసన్లోకి వెళ్తే ఇదిగోండి ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్ కూడా వచ్చిందనమాట, వర్షన్ ఫైవ్ ఉంది. సో దాంతో మనకి పని ఏం లేదు, సో దాన్ని వదిలేద్దాం. సో ఇప్పుడు మనం ఏం చేసాము, ఎంటీ node project setup చేసాము, మనం ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్ని తెచ్చుకుందాం ఇందులోకి. సో తర్వాత మనము ఇప్పుడు మనం కోడ్ రాయడం స్టార్ట్ చేస్తాం అనమాట. సో జనరల్గా వెబ్సైట్స్లో వీటన్నిటిలో ఏంటంటే ఇండెక్స్ ఫైల్ అనేది మనకి ఎంట్రీ పాయింట్ అన్నమాట, అంటే స్టార్టింగ్ ఫైల్ లాగా కన్సిడర్ చేస్తాం అన్నింటిలో. సో అందుకే ఇండెక్స్ డాట్ జేఎస్ జేసన్ అని చెప్పేసి ఒక ఫైల్ చేస్తున్నాం. అలాగే ప్యాకేజ్ డాట్ జేసన్లో చూసారా మెయిన్ అని చెప్పేసి ఇది ఇక్కడ ఉంది. సో ఇది మనకి ఎంట్రీ పాయింట్ అనమాట, ఇండెక్స్ డాట్ జేఎస్ అనేది. సో ఇప్పుడు మనం ఒక సర్వర్ని సెటప్ చేయాలి. ఎక్స్ప్రెస్ జేఎస్ అనేది ఫ్రేమ్వర్క్ అనమాట. ఇప్పుడు మనం ఒక బ్యాక్ ఎండ్ అప్లికేషన్ బిల్డ్ చేస్తున్నామంటే ఏం చేస్తాము, మనం ఇప్పుడు ఒక బ్యాక్ ఎండ్ సర్వర్ని సెట్ చేస్తున్నాం అనమాట. దీనివల్ల ఏమైంది, మనం బ్యాక్ ఎండ్ ఏపీఐస్ ఏమైనా బిల్డ్ చేస్తే వాటికి రిక్వెస్ట్లు వస్తాయి. ఆ రిక్వెస్ట్లను తీసుకుని ప్రాసెస్ చేసి రెస్పాన్స్ని తిరిగి ఫ్రంట్ ఎండ్కి ఇచ్చిద్ది అనమాట. ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాం, ఇదిగోండి. సో ఇక్కడ మనం లాగిన్ దాని మీద క్లిక్ చేసాము, రైట్ క్లిక్ ఇచ్చి ఇన్స్పెక్ట్ కొడుతున్నాను. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇక్కడ రాంగ్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ కొడతా. ఏమైంది, ఫ్రంట్ ఎండ్ నుంచి ఇదిగోండి లాగిన్ ఏపీఐ ఉంది కదా, హెడర్స్ లోపల లాగిన్ ఏపీఐ కాల్ అయింది. ఆ ఏపీఐకి ఈమెయిల్ పాస్వర్డ్ పంపించారు. బ్యాక్ ఎండ్ ఏపీఐ ఏం చేసింది, దాన్ని తీసుకుని ప్రాసెస్ చేసి అవి ఇన్వాలిడ్ అని చెప్పేసి రిటర్న్ పంపించింది. సో మనం ఏదైనా ఏపీఐ క్రియేట్ చేసామంటే ఇలా చేస్తామన్నమాట. ఒక పాత్ ఉండిద్ది, డేటా వస్తాయి, డేటా రిసీవ్ చేసుకుంటాము, లేకపోతే కొన్నిసార్లు డేటా రాదు. డేటా రాకపోయినా సరే మనం ఎంత ఏదన్నా దాని ఆ టాస్క్ సంబంధించిన సారీ అండి ఆ డేటాని మనం రెస్పాన్స్ కింద పంపిస్తాం అనమాట. సో ఇలా సెటప్ చేయడానికి ఫస్ట్ మనం ఒక సర్వర్ సెటప్ చేద్దాం. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఎక్స్ప్రెస్ని ఇన్స్టాల్ చేద్దాం, ఎక్స్ప్రెస్ని ఇంపోర్ట్ చేసుకుందాం ఇక్కడికి. ఇదిగోండి ఎక్స్పో ఎక్స్ప్రెస్ని ఇంపోర్ట్ చేసుకుందాము. తర్వాత ఒక సర్వర్ క్రియేట్ చేద్దాం. యాప్ ఈక్వల్ టు మనకి ఎక్స్ప్రెస్, ఇదిగోండి ఇది కాల్ చేసామంటే మనకి ఒక సర్వర్ ఇన్స్టాన్స్ అనేది క్రియేట్ అయ్యింది అన్నమాట. ఎక్స్ప్రెస్ లైబ్రరీని మనం తెచ్చుకుందాము, ఆ ఫ్రేమ్వర్క్ని, అందులో మనం ఒక సర్వర్ ఇన్స్టాన్స్ని క్రియేట్ చేసుకుందాం అనమాట. అలాగే మనం ఇలా ఇందాక ఏం చేసాం, ఇక్కడ ఈమెయిల్ పాస్వర్డ్ ఇన్పుట్గా డేటా వచ్చినాయి కదా, ఆ డేటాని మనం అలా జేసన్లోకి కన్వర్ట్ చేయడానికి ఇదిగోండి. సో ఈ యూజ్ అనేవి ఇవన్నీ ఏంటంటే మిడిల్ వేర్స్ అన్నమాట. సో వీటన్నిటి గురించి కూడా మనం ఫ్యూచర్ క్లాసెస్లో చెప్పుకుందాం. యాప్ డాట్ యూజ్ ఇదిగోండి. సో మనకి ఎక్స్ప్రెస్ లోపల జేసన్ అంటే ఇది ఏం చేసిద్ది అంటే మనకి ఏదైతే ఇన్పుట్గా డేటా వచ్చిందో ఆ డేటా మొత్తాన్ని రిసీవ్ చేసుకుని జేసన్ ఫార్మాట్లోకి ప్రాసెస్ చేసిద్ది అన్నమాట. ఇది తర్వాత ఇదిగోండి, మనం ఎక్స్ప్రెస్ జేఎస్ ఫ్రేమ్వర్క్ని తెచ్చుకున్నాము, ఒక సర్వర్ ఇన్స్టాన్స్ క్రియేట్ చేసాము. అలాగే మనకి ఇన్కమింగ్ వచ్చే డేటా ఇన్పుట్ డేటాని జేసన్లోకి ప్రాసెస్ చేయడానికి ఈ మిడిల్ వేర్ని ఇచ్చుకున్నాము. తర్వాత లాస్ట్లో ఇంకా యాప్ డాట్ లిజన్. సో మన సర్వర్ని ఇక్కడ స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఏ పోర్ట్ మీద డిఫరెంట్ పోర్ట్స్ ఉంటాయి మనకి, సో డిఫరెంట్ అప్లికేషన్స్ రన్ అవుతూ ఉంటాయి కాబట్టి సో జనరల్గా ఎయిట్ జీరో ఎయిట్ జీరో ఇద్దాము. సో అలాగే మనకి ఆ సర్వర్ అది స్టార్ట్ అయిన తర్వాత ఈ మెథడ్ని రన్ చేసిద్దాం అన్నమాట. So console dot log server run. So server అనేది రన్ అయిద్ది అన్నమాట. ఇదిగోండి. సో దీన్ని ఒకసారి మనం రన్ చేద్దాం. ఎలా రన్ చేస్తాము? ఈ ఫోల్డర్ లోపల నుంచి నోడ్ స్పేస్ మన ఫైల్ ఏంటిది, ఇండెక్స్ డాట్ జేఎస్. ఇదిగోండి సర్వర్ రన్నింగ్ అని చెప్పేసి వచ్చింది. సో మనం ఎలాంటి ఏపీఐస్ అయితే క్రియేట్ చేయలేదు, కాకపోతే మనం ఒక బ్యాక్ ఎండ్ nodejs సర్వర్ని అయితే స్టార్ట్ చేసామన్నమాట. మనం ఇంకా ఏపీఐస్ క్రియేట్ చేస్తే ఇంకా ఏపీఐస్కి రిక్వెస్ట్లు తీసుకుని ప్రాసెస్ చేయగలిగేది. ఇంతే. ఈ ఫోర్ లైన్స్ కోడ్తో మనం ఒక బ్యాక్ ఎండ్ ఎక్స్ప్రెస్ జేఎస్ సర్వర్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, ఒక కొత్త ఇన్స్టాన్స్ క్రియేట్ చేసాము, ఇది రన్ చేసాం. ఈ మూడు లైన్ లైన్తో అయినా సరే అయిపోయింది, ఈ సిక్స్త్ది లేకుండానే. కాకపోతే మనకి ఏపీఐకి ఇది కావాలి కాబట్టి ఇది కూడా ఇచ్చుకున్నాం. సో ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. సెకండ్ స్టెప్, మనం ఇప్పుడు ఒక సర్వర్ని ఒక ఏపీఐని క్రియేట్ చేద్దాం. ఏపీఐ అంటే ఏంటి ఇందాక అనుకున్నాం, ఇక్కడ చూసాం కదా లాగిన్ ఏపీఐ. ఇదిగోండి మళ్ళీ క్లిక్ చేద్దాము, లాగిన్. ఇదిగోండి హెడర్స్లో ఇలా ఒక పాత్ ఉండిద్ది అన్నమాట. ఇదేంటంటే ఒక ఏపీఐ అంటే ఏంటంటే ఒక పర్టికులర్ టాస్క్కి సంబంధించిన బ్యాక్ ఎండ్ కోడ్ అనమాట. లాగిన్కి ఒక ఏపీఐ ఉంటుంది, సైన్అప్కి ఒక ఏపీఐ, ఫర్గట్ పాస్వర్డ్కి ఒక ఏపీఐ, ఈ వీడియోని లైక్ చేస్తే ఆ వీడియోకి ఒక ఏపీఐ. సో సో ఇలా మనకి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఒక ఏపీఐ అనేది క్రియేట్ చేద్దాం. ఇదిగోండి అన్నీ మనకి ఇంకా ఈ యాప్ ద్వారా అయితే అవుతాయి అన్నమాట. ఎందుకంటే అదే మనకి ఇప్పుడు మెయిన్ సర్వరు, అదే ఏపీఐస్ క్రియేట్ చేసిన ఏం చేసినా కానీ దీంతోనే చేస్తాం. సో మనం డిఫాల్ట్గా మనకి ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేసాం అనుకోండి, ఎగ్జాంపుల్కి మనం ఇప్పుడు ఈ వెబ్సైట్లోకి వచ్చాం, మన software school వెబ్సైట్లోకి.
సో వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే డిఫాల్ట్గా ఏ యూఆర్ఎల్ మనం సెలెక్ట్ చేసుకోలేదు, ఎలాంటి పాత్ సెలెక్ట్ చేసుకోలేదు, డిఫాల్ట్గా ఇది డిస్ప్లే అయ్యింది. తర్వాత మనం వేరే పేజెస్కి వెళ్తుంటే పాత్ చేంజ్ అవుతుంది, దానికి సంబంధించింది వచ్చిందన్నమాట. అలాగే మనకి డిఫాల్ట్ ఏపీఐ కూడా ఒకటి ఉండిద్ది. సో అదేంటంటే ఇదిగోండి ఫార్వర్డ్ స్లాష్ డిఫాల్ట్ ఏపీఐ అనమాట. అది ఇదేంటంటే గెట్ మెథడ్ అనమాట అది. సో మన అప్లికేషన్ డాట్ గెట్ ఇదిగోండి. సో కామా ఇచ్చి అంటే ఇప్పుడు ఏంటిది ఈ యాప్ డాట్ గెట్ అంటే మన సర్వర్లో గెట్ మెథడ్ ద్వారా ఈ ఏపీఐని క్రియేట్ చేసామన్నమాట. ఇది default A P I, just forward slash ఇస్తాం. ఈ ఏపీఐకి రిక్వెస్ట్ వచ్చినప్పుడు ఏ టాస్క్ చేయాలో దానికోసం ఇక్కడ ఒక ఫంక్షన్ క్రియేట్ చేస్తాం మనం. ఇదిగోండి, ఇది చాలా చాలా సింపుల్ లాజిక్ అనమాట. సో మన సర్వర్ లోపల గెట్ మెథడ్తో ఒక ఏపీఐ పాత్ క్రియేట్ చేసాము. ఆ ఏపీఐ పాత్కి రిక్వెస్ట్ వచ్చినప్పుడు ఇందులో ఉన్న కోడ్ ఎగ్జిక్యూట్ అయ్యి రెస్పాన్స్ అనేది రిటర్న్ వెళ్ళిద్ది అనమాట. అలాగే మనకి రిక్వెస్ట్ వచ్చేది కదా, రిక్వెస్ట్ వచ్చేటప్పుడు డేటా వస్తాయి, హెడర్స్, కూకీస్, చాలా ఇన్ఫర్మేషన్ వస్తాయి అనమాట. అవన్నీ మనం ఆ రిక్వెస్ట్ రెస్పాన్స్లు మనకి ఇక్కడ ఇన్పుట్గా వస్తాయి అన్నమాట ఈ మెథడ్కి. సో మనం ఇప్పుడు ఏం చేద్దాము, రెస్పాన్స్ డాట్ సెండ్ అంటే రెస్పాన్స్ పంపించాలన్నమాట. ఇక్కడ అంతా ప్రాసెస్ సంబంధించిన కోడ్ అంతా రాస్తాము. ఇదేంటంటే డిఫాల్ట్ ఏపీ ఏపీఐ కాబట్టి my back end server ఇలా ఇద్దాం. ఇదిగో, సో ఇది మన బ్యాక్ ఎండ్ సర్వర్ అనమాట. పోర్ట్ ఎయిటీ ఎయిట్ మీద రన్ అవుతుంది. దీన్ని ఇప్పుడు బ్రౌజర్లో చెక్ చేయాలంటే ఎలాగా, లోకల్ హోస్ట్, మన పోర్ట్ నెంబర్ ఏంటది ఎయిటీ ఎయిటీ ఇచ్చాం కదా, ఇదిగోండి ఇలా ఇచ్చాం. కెనాట్ గెట్ ఫార్వర్డ్ స్లాష్ ఎందుకు వచ్చిందో చూద్దాం. ఫార్వర్డ్ స్లాష్ అంటే ఇదిగోండి గెట్ మెథడ్ ఇది లేదని చెప్పి చెబుతుంది అనమాట. ఎందుకు లేదు, మనం రాసాం ఇక్కడ కోడ్ కానీ అది లేదని చెబుతుంది. ఫైల్ అప్పుడు ఏం చేసుకోవాలి, ఫైల్ మనం సేవ్ చేసామో లేదో చూసుకోవాలి. ఫైల్ సేవ్ అయ్యే ఉంది. సర్వర్ రన్ అవుతుందో లేదో చూసుకోవాలి, సర్వర్ రన్ అవుతుందో లేకపోతే ఇది కనెక్ట్ అవ్వదు. సో ఎందుకంటే మనకి ఇది కరెక్ట్గా ఉండగానే ఎందుకు చూపించట్లేదు అంటే మన సర్వర్ని నోడ్తో స్టార్ట్ చేసామన్నమాట. ఇలా చేస్తే ఏమైందంటే మనం లే సర్వర్ స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన చేంజెస్ అన్నీ రిఫ్లెక్ట్ అవ్వవు. సో అందుకే నేను దీన్ని స్టాప్ చేసి నోడ్ మాన్ అని చెప్పేసి ఉండిద్ది అనమాట. సో ఇదేంటంటే చేంజెస్ ఏమైనా వచ్చినాయి అనుకోండి ఆటోమేటిక్గా సర్వర్ని రీఫ్రెష్ చేస్తూ ఉండిద్ది. దానికోసము ఎన్పిఎం ఇన్స్టాల్ హైఫన్ జీ ఇదిగోండి నోడ్ మాన్. సో దీన్ని ఇన్స్టాల్ చేస్తాం. తర్వాత నోడ్ బదులు నోడ్ మాన్ అని చెప్పేసి ఇండెక్స్ డాట్ జేఎస్ మన ఫైల్ ఇస్తాం. ఇప్పుడు ఏమైనా చేంజెస్ చేశారనుకోండి ఆటోమేటిక్గా రీఫ్రెష్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఒకసారి రండి రీఫ్రెష్ చేద్దాం. ఇదిగోండి my back end server అంటే డిఫాల్ట్గా మన సర్వర్ ఓపెన్ చేసినప్పుడు ఇది రన్ అవుద్ది అనమాట. ఇదిగోండి డిఫాల్ట్గా మన వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా మన బ్యాక్ ఎండ్ సర్వర్ని హిట్ చేసినప్పుడు ఎలాంటి పాత్ ఇవ్వకుండా ఇది డిస్ప్లే అవుద్ది అనమాట. అంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓకే ఇప్పుడు నేను క్రియేట్ చేసిన సర్వర్ రన్ అవుతుంది, వర్క్ అవుతుంది అని.
ఇప్పుడు ఒక login A P I, test A P I, login functionality మనకు చాలా ఉండిద్ది. సో ఈరోజు ఏంటంటే ప్రాజెక్ట్ ఎలా సెటప్ చేస్తాము, ఎలా రన్ చేస్తాము, ఒక ఏపీఐ ఎలా క్రియేట్ చేస్తామని చెప్పేసి జస్ట్ టెస్టింగ్ పర్పస్ అనమాట, అంతే ఇది. సో ఇప్పుడు మనం ఒక లాగిన్ ఏపీఐ క్రియేట్ చేద్దాం. యాప్ డాట్ ఇప్పుడు మనం లాగిన్ ఏపీఐ అంటే ఈమెయిల్ పాస్వర్డ్ రిసీవ్ చేసుకోవాలి, ఇందాక ఇక్కడ చూసుకున్నట్టుగా లాగిన్ ఫంక్షనాలిటీకి. సో ఇలా డేటా రిసీవ్ చేసుకోవాలి కాబట్టి ఇదిగోండి లాగిన్ ఏపీఐ డేటా రిసీవ్ చేసుకోవాలి కాబట్టి మనం పోస్ట్ మెథడ్ యూజ్ చేస్తాం అనమాట. పోస్ట్ మెథడ్ దానికి ఒక నేమ్ ఇస్తారు, ఫార్వర్డ్ స్లాష్ లాగిన్ లేకపోతే ఏపీఐ ఫార్వర్డ్ స్లాష్ లాగిన్ అని చెప్పేసి ఇలా నేమ్ ఇస్తారు. ఈ దీనికి వచ్చే డేటా ఇన్పుట్ కానీ మనం పంపించే రెస్పాన్స్ కానీ మనకి ఈ మెథడ్కి వస్తాయి. ఇందులో మనం లాగిన్కి సంబంధించిన కోడ్ రాస్తాం అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే console dot log request dot body అని చెప్పేసి ఇద్దాం. సో రిక్వెస్ట్ డాట్ బాడీ ఏంటంటే మనకు ఇప్పుడు రిక్వెస్ట్ అంటే ఏంటి, మన సర్వర్కి వచ్చిన రిక్వెస్ట్ అన్నమాట, ఏపీఐ కాల్. అందులో మనకు వచ్చిన డేటా కానీ ఇవన్నీ ఉంటాయి, డేటా ఉంటాయి, హెడర్స్, కూకీస్, చాలా ఇన్ఫర్మేషన్ ఉండిద్ది అన్నమాట. మనకు ఓన్లీ ఏం కావాలి, ఈమెయిల్ పాస్వర్డ్ కావాలి. సో అది మనకి ఈ బాడీ లోపల ఉండేది, రిక్వెస్ట్ డాట్ బాడీ లోపల. దాన్ని మనం ప్రింట్ చేద్దాం. అలాగే మనం రెస్పాన్స్ కూడా ఇద్దాము, response dot send just okay అని చెప్పేసి ఇద్దాం ప్రజెంట్. సో ఇది పోస్ట్ మెథడ్ కాబట్టి మనం ఇలా బ్రౌజర్లో డైరెక్ట్గా ఓపెన్ చేయలేం. సో దానికోసం మనం ఒక పోస్ట్ మ్యాన్ తీసుకుందాము. ఇది సైన్ ఇన్ కావాలి, ఇదిగోండి. సో మనకి థండర్ క్లయింట్ అని చెప్పేసి ఒకటి ఉండిద్ది విఎస్ కోడ్లోనే, దీన్నే యూజ్ చేసుకుందాము. మన సర్వర్ ఏంటి, H T T P local local host eighty eighty A P I forward slash login. So post method ద్వారా డేటా వచ్చింది అన్నమాట. ఇది కూడా పోస్ట్ మెథడ్ సెలెక్ట్ చేసుకో, సెండ్ కొడదాం. ఇన్వాలిడ్ యూఆర్ఎల్, ఓకే ఇక్కడ ఇవి మిస్ అయినాయండి ఫార్వర్డ్ స్లాషెస్. ఇదిగోండి రెస్పాన్స్ చూసారా, ఓకే అని వచ్చింది. అంటే మన ఏపీఐ అనేది వర్క్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇవి పంపించుకొని ఇచ్చామనుకోండి డిఫాల్ట్ కాబట్టి okay, post method get method కదా, ఇదిగోండి my back end server ఇందాకటిది వచ్చింది. ఇప్పుడు పోస్ట్ మెథడ్లో ఏపీఐ ఫార్వర్డ్ స్లాష్ లాగిన్ ఇచ్చామంటే ఇదిగోండి ఓకే అని చెప్పేసి వచ్చిందన్నమాట. ఇప్పుడు దీనికి ఈమెయిల్ పాస్వర్డ్ ఇద్దాం. సో జేసన్ ఆబ్జెక్ట్ కాబట్టి ఇలా కో బ్రాకెట్స్ ఉంటాయి. ఇదిగోండి, సో ఈమెయిల్ Contact at the rate software school dot com. అలాగే పాస్వర్డ్ వచ్చేసి one two three four five six seven eight. Send కొట్టామంటే మనకు ఓకే రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ చూసారా మనకి ఇండెక్స్ దగ్గర ఇదిగోండి ఈమెయిల్ వచ్చేసి డిస్ప్లే అయిపోయింది చూడండి, ఈమెయిల్ పాస్వర్డ్ మనం ఎందుకంటే కన్సోల్లో ఇచ్చాం కాబట్టి. సో మనం ఇప్పుడు ఏం చేసాము, సర్వర్ సెటప్ చేసాము, రన్ చేసాము, డిఫాల్ట్ ఏపీఐ ఒకసారి చెక్ చేసాము, సర్వర్ రన్ అవుతుందని కూడా వచ్చింది. తర్వాత డేటా రిసీవ్ చేసుకుంటానికి ఒక పోస్ట్ ఏపీఐ క్రియేట్ చేసాము, డేటా కూడా రిసీవ్ చేసుకున్నాం అనమాట. రిసీవ్ చేసుకున్నామని ఎలా తెలిసింది, ఇక్కడ కన్సోల్లో ప్రింట్ చేసుకున్నాం కాబట్టి. సో ఇలాగనమాట, ఇది ఫస్ట్ స్టెప్ అనమాట మనం ఇలా బ్యాక్ ఎండ్ ఏపీఐస్ అవి క్రియేట్ చేసే దాంట్లో నోడ్ జేఎస్లో. సో మనం ఇంకా ఫ్యూచర్లో ఇలా మనం డై డై ఒక్క సెకండ్ అండి, సారీ సారీ అండి. సో ఇదనమాట. సో మళ్ళీ నెక్స్ట్ లైవ్ సెషన్లో మళ్ళీ దీనికి కంటిన్యూ చేద్దామండి. సో నెక్స్ట్ భాగాన్ని ఓకేనండి. సో మన మెర్న్ స్టాక్ అది కోర్స్ అది టైం పట్టింది బ్రో అది. ఇవి స్ప్రింగ్ బూటీ కూడా ఇవి లైవ్ పెడతానన్నాను, అవి పెట్టలేదు. అవి స్ప్రింగ్ బూటీ కూడా నేను స్టార్ట్ చేస్తానండి లైవ్ లైవ్ అది రేపు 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 చేద్దాము. రియాక్ట్ చేసి నోట్ చేసి చేసాం కదా, సో రేపు స్ప్రింగ్ బూట్ లైవ్ చేద్దాము. ఓకేనండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you so much అండి. సో మన కంటెంట్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Good night everyone, take care.